ప్రముఖ యూట్యూబర్ బ్యాంకాక్ పిల్ల అలాగే తన కుటుంబ సభ్యులు కూడా బ్యాంకాక్లో వచ్చినటువంటి భూకంపంలో చిక్కుకున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరిగిందనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్. విజ్ఞాన్తో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
బ్యాంకాక్ పిల్ల అలాగే తన కుటుంబ సభ్యులు కూడా బ్యాంకాక్లో వచ్చినటువంటి భూకంపంలో వాళ్ళు చిక్కుకొని ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆవిడ రీసెంట్గా ఒక వీడియో చేసింది, బ్యాంకాక్లో భూకంపం వచ్చింది, ఇక్కడ భవనాలన్నీ కూడా కూలిపోయాయి అంటూ ఆవిడ చేసినటువంటి వీడియో కూడా వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత కూడా బ్యాంకాక్ పిల్ల తన కుటుంబ సభ్యులు కూడా అక్కడ చిక్కుకుపోయారనేటువంటి వార్తలు వస్తున్నాయి. వీటిని ఎలా చూడాలి?
బ్యాంకాక్ పిల్ల గురించి తర్వాత మాట్లాడుకున్నా. ఫస్ట్ ఒకటి కృష్ణ, నువ్వు చూసావా, అదొక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న పెద్ద టవరు, అరవై అంతస్తులో డెబ్బై అంతస్తులో ఉంటుంది.
అవును.
బేసిక్గా ఏంటంటే కొన్ని కొన్ని దేశాలకి ఎయిర్పోర్ట్ అంటే చిన్న దేశాలు ఉంటాయి కదా, టెరిటరీ చిన్న ఉన్నప్పుడు వాటికి కూడా ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఎయిర్పోర్ట్ ఉన్న దేశాలలో టెరిటరీ చిన్నగా ఉన్నప్పుడు అంతస్తులు పెంచుకోవడానికి ఉండదు. మన హైదరాబాద్ కూడా అంతే. ఇప్పుడిప్పుడు వచ్చాయి ఇవన్నీ, ఈ బిల్డింగ్స్ అన్నీ. ఒకప్పుడు అంటే నీకు ఇంకా సింపుల్ చెప్పాలంటే గోవా, గోవాలో వాళ్ళకి లేక కాదు కట్టుకోవడానికి, కట్టుకోవచ్చు ఎన్ని అంతస్తులు అన్నా. కాకపోతే ఎయిర్ స్పేస్ ఉన్నప్పుడు మన ఆ టెరిటరీకి కొన్ని వందల కిలోమీటర్ల వరకు ఎత్తైన భవనాలు కట్టొద్దు అని ఉంటుంది. అట్లా చాలా కాలం తర్వాత ఇప్పుడు మన గోవాలో కొత్త ఎయిర్పోర్ట్ కట్టారు, మోపా.
అవును.
ఇంతకుముందు డాబోలిం ఒకటే ఉండేది, చిన్నది ఇంతే ఉంటుంది అది. ఇప్పుడు పెద్దది వచ్చింది మన దేశంలో మూడు. బ్యాంకాక్లో కూడా ఇంతకుముందు అలాగే ఉంటే మన సువర్ణభూమి ఎయిర్పోర్ట్ పెద్దది. అయితే ఎత్తైన భవనాలు కట్టుకోవచ్చు. ఇప్పుడిప్పుడు పర్మిషన్స్ వచ్చాక పాపం వాళ్ళు లేపారు. మోస్ట్లీ టూరిజం మీద బతికే దేశాలే ఇవన్నీ కూడా. మన గోవా రాష్ట్రం కూడా టూరిజం మీదే, దానికి ఇంకా వేరే ఆదాయం ఏం లేదు.
అవును.
మహా అయితే కాజు ఉంటుంది కానీ దాన్ని పెద్ద ఇరగదీసే లెవెల్లో ఎవడో కొండు. అక్కడికి ఎవడో టూరిస్ట్ వెళ్ళి గోవా కాజు కొనండి బాగుంటుంది, కొనండి బాగుంటుంది అని చెబితే తప్ప కొనరు. కానీ ఎగుమతి దిగుమతులు చాలా తక్కువ. ఈవెన్ బ్యాంకాక్ అయితే అవుట్ అండ్ అవుట్ వాటికి వేరే సోర్స్ లేదు, ఓన్లీ బీచ్, సముద్రం పక్కన ఉండే పట్టాయా కానీ థాయిలాండ్ కానీ ఈ ఈ సోర్సెస్ వేరే ఆదాయ వనరులు లేవు కాబట్టి కేవలం సర్వీసెస్ మీద బతుకుతున్నారు. గూడ్స్ అండ్ సర్వీసెస్లో ఇక్కడ గూడ్స్ నీకు ఇవ్వడానికి లేవు ఆ దేశంలో, ఓన్లీ సర్వీసెస్. సర్వీసెస్ లైక్ అది చూపిస్తాం, ఇది చూపిస్తాం, రండి, గైడ్స్ బతుకుతారు, నీకు మసాజ్ చేస్తాం, ఇది చేస్తాం, మాలిష్ చేస్తాం, ఇలాంటివి సర్వీసెస్. ఓన్లీ సర్వీసెస్ మీద ఆధారపడ్డ టూరిస్ట్ దేశం అది. ఈ సర్వీసెస్ని నమ్ముకునే చాలామంది కూడా వెళ్తూ ఉంటారు.
అండ్ ఈ మధ్య కాలంలో ఏమైందంటే ఇదే year two thousand twenty five గోవాకి వెళ్తే చాలా ఎక్స్పెన్సివ్, హోటల్స్ అండ్ రిసార్ట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, గైడ్స్ కూడా బాగా ఛార్జ్ చేస్తున్నారు, ట్యాక్సీ కూడా బాగా ఛార్జ్ చేస్తుంది. మనం ఒక నలుగురం గోవా వెళ్తే మనకు నాలుగు లక్షలు అవుతుంది, అదే నలభై వేలలోనే మనం థాయిలాండ్ వెళ్ళొచ్చు అనే ఒక ఇది పుట్టేసరికి ఎక్కువ మంది అటు మొగ్గు చూపారు. సో మనకు పక్కనే ఉంది అండ్ వీసా ప్రాబ్లం లేదు, ఫ్రెండ్లీ దేశం, వెళ్తుంటాం వస్తుంటాం వెళ్తుంటాం వస్తుంటాం. ఇప్పుడు అదే దేశంలో ఒక్కసారిగా పెద్ద భూకంపం, మయన్మార్ అండ్ బ్యాంకాక్ అండ్ ఇప్పుడు మణిపూర్లో కూడా కొంచెం వచ్చింది ఈరోజు పొద్దున.
అవును.
అండ్ మళ్ళీ ఈ ఇందాక కొన్ని గంటల క్రితం మళ్ళీ అదే ఎక్కడ థాయిలాండ్ ప్రదేశంలో మళ్ళీ మయన్మార్లో మళ్ళీ భూకంపం వచ్చింది. అది ఎందుకైంది అని అనుకుంటే ఇక సైంటిఫిక్ రీజన్స్ కొన్ని చెప్పుకుందాం. సైంటిఫిక్ రీజన్స్ ఏంటంటే,
అంటే ఎప్పుడూ లేనంత తీవ్రతతో seven point four Richter scale మీద సెవెన్ పాయింట్ ఫోర్ తీవ్రతతో భూకంపం రావడం జరిగింది. అక్కడ ఎన్నో భవనాలు కూడా నేల కొరిగాయి. అంటే ఈ పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు.
లేదు అంటే రీజన్ చెప్తా విను. గతంలో ఎందుకు లేదంటే మనం ఇప్పుడు హైదరాబాద్ గురించి కూడా మాట్లాడుకోవాలి. గతంలో ఉన్న కన్స్ట్రక్షన్ మెటీరియల్ వేరు, ఇప్పుడున్న మెటీరియల్ వేరు కృష్ణ. గతంలో ఇప్పుడు నువ్వు ఇటుక పిల్లల్ని బంతిలాగా ఆడుకోవచ్చు. గతంలో ఇటుక పిల్ల లేపాలంటే నీకంటూ ఒక శక్తి ఉండాలి. రెండు ఇటుకల్ని కూడా జిమ్లా వాడుకున్న దాఖలాలు చూసాం మన తాతల కాలంలో. ఇప్పుడు అది లేదు. ఇంత పెద్ద ఇటుకైనా సరే ఉడికి ఇట్లా తీసి ఇట్లా ఇసిరేయచ్చు నువ్వు. అంటే కన్స్ట్రక్షన్ అంటే I mean క్వాలిటీ తగ్గడం కాదు, క్వాలిటీ క్వాలిటీ బాగానే ఉంది, కాకపోతే ఇలా కూడా చేయొచ్చు అనే ఒక సౌలభ్యం దొరికేసరికి దాన్ని అనుసరిస్తున్నారు.
quality తగ్గింది.
అండ్ మనం చిన్నప్పుడు ఐదంతస్తుల మేడ అంటే చాలా పెద్దది, సూసైడ్ చేసుకోవడానికి చాలా అనుకూలమైనది. ఇప్పుడు ఐదంతస్తుల మేడ నుంచి సూసైడ్ చేసుకోరు ఎవరు, ఏముంది ఇక్కడ నుంచి ఇక్కడ పడితే కాలో చేయగుద్దులే అన్నట్టు ఉంది. అంటే ఈ రూమ్ హైట్ తగ్గించి అంతస్తులు లేపుతున్నారు ఇప్పుడున్న టెక్నాలజీ. సో ఇప్పుడు బ్యాంకాక్ విషయానికి వస్తే అదే అనుసరించారు, పెద్ద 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 అంతస్తులు వచ్చాయి. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ భూమిలోని ఫలకాలు ఏదో అయ్యి చిన్న భూకంపం సంభవించింది. ఫస్ట్ రిక్టర్ స్కేల్ మీద సిక్స్ పాయింట్ ఫైవ్. అప్పుడు కొంచెం ఒక చిన్న ఉండి లేని విధ్వంసం జరిగింది, ఉండి లేని ప్రాణ నష్టం, ఉండి లేని ఆస్తి నష్టం. తర్వాత వెంటనే ఇది మర్చిపోక ముందే రిక్టర్ స్కేల్ మీద మళ్ళీ సెవెన్ పాయింట్ చేంజ్. ఇక మనం చూసాం ఆల్రెడీ ఏ ఏ రేంజ్లో అయింది, ఎయిర్పోర్ట్ని కూడా మూసేశారు. తర్వాత మళ్ళీ ఈరోజు రావడం, ఈ టైప్ ఆఫ్ భూకంపం వచ్చేసరికి జనాలు అదేంటి అరే అంటే టూరిస్ట్ ప్లేస్ కదా, ఆల్రెడీ అక్కడ ఉండే జనసందోహం అంటే మనకి ప్రాణ నష్టం తక్కువ ఉంటుంది. టూరిస్ట్ ప్లేస్ అంటే ప్రపంచవ్యాప్తంగా అట్రాక్ట్ అయ్యే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ప్రాణ నష్టం ఎక్కువ ఉంటుంది. మన రామగుండం ఎమ్మెల్యే కూడా వెళ్ళాడు, పాపం సేఫ్గా వచ్చాడు. చాలామంది అంటే చూడ్డానికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ టైంలో సంభవించే ప్రమాదాలు చాలా ఎక్కువ. ఇకపోతే అసలు విషయానికి వస్తే మన Bangkok Pilla, యూట్యూబ్లో చాలామంది చాలా రకాలుగా వీడియోస్ పెడుతూ ఉంటారు. కొంతమంది వంటల వీడియోలు, కొంతమంది ట్రావెల్స్, ఫుడ్స్, what ever. ఈ అమ్మాయి బ్యాంకాక్ని నేను ఈరోజు ఇదే వండుకున్నాను, ఇది బ్యాంకాక్, ఇక్కడ ఈ చర్చ్, ఇక్కడ ఇది అన్నీ చూపించుకునేది.
బ్యాంకాక్లో అసలు వాళ్ళ పీపుల్స్ జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళ మార్కెట్ ఎలా ఉంటుంది?
అండ్ నాకు పర్సనల్గా చాలా ఇష్టం తను. ఎందుకు చెప్పనా, చాలా పద్ధతిగా ఉంటుంది.
తన స్లాంగ్
స్లాంగ్ అని కాదు కృష్ణ, ఇండియాకి వచ్చినా కూడా పద్ధతిగా ఉండదు. వాళ్ళ పండగలు కానీ, ఆవిడ సెలబ్రేట్ చేసుకునే విధానం కానీ, ఆ వాతావరణం కానీ. ఏదో తీర్థయాత్రలకు ఒకసారి వచ్చింది తిరడాలకి, అక్కడ కూడా ఆ తిరడాలు కూడా చూపించింది. చాలా పద్ధతిగా ఉంటాయి. అంటే ఏదో మన కుటుంబంలో జరిగే అంశాల్లాగా బూత్ ఉండదు, అలా అని ఓవర్ యాక్షన్ ఉండదు, ఏమీ ఉండదు. చాలా సింపుల్గా తన తన బ్రతికే విధానాన్ని చూపిస్తుంది. ఆ బ్రతికే విధానానికి కనెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఏ మన ఇంట్లో కూడా ఇలాగే కదా జరిగేది అని ఈజీగా కనెక్ట్ అయ్యే తత్వం పిల్లల విషయం నుంచి పెద్దల వరకు. అలా మంచి పాపులర్ అయింది ఈ అమ్మాయి. బాగా వీడియోలు చేసేది. ఆ మధ్యకాలంలో బిగ్ బాస్ కూడా వెళ్తుందని ఒక చిన్న వదంతి వచ్చింది. లేదు లేదు నేను వెళ్ళట్లేదని ఒక క్లారిటీ ఇచ్చింది. మరి ఎందుకు వెళ్ళలేదో మనకు తెలియదు, ఆ తర్వాత సంగతి. బట్ అట్లా తనను కూడా ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు సడన్గా ఇట్లాంటి చోట భూకంపం అనగానే చాలామంది ఫోకస్ ఎలా ఉంటుంది అంటే, అరే మనము ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న ఈవిడ ఎలా ఉందో, ఈ మధ్యకాలంలో వీడియోస్ ఏం రాలేదు, పాపం తను కూడా పోస్ట్ చేసింది, అక్కడ ఉన్న పరిస్థితులను వివరించింది, సేఫ్గా మీరు వస్తే బాగుండని కోరుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అలా నన్నడిగితే పెద్దగా దేవుడి దయ వల్ల బాగానే ఉందిలే. వాళ్ళకి ఏముంది, తను తన హస్బెండ్ ఇద్దరు పిల్లలు, వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్కువగా చెప్పే చూపించేది. అక్కడ ఏవైతే తక్కువలో మనం కొంటాము, ఏది వండుకుంటాం, ఎలా తింటాం, ఎలా బ్రతుకుతాం.
ఇంతకీ తను సేఫేనా?
ప్రజెంట్ అయితే సేఫే తెలిసినంత వరకు, అంటే ఇప్పటివరకు వచ్చిన భూకంప తీవ్రతకి. సో చాలామంది ఏం కోరుకుంటారంటే త్వరగా ఇండియా వచ్చేయండి, మీరు ఇక్కడే ఉండండి, పరిస్థితులు చక్కబడ్డాక అక్కడికి వెళ్ళాలి వెళ్ళండి అని చెప్పి అంటున్నారు. మేబీ వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ప్రజెంట్ she safe.
Okay అండి, thank you so much.